శ్రీరామ జయ రామ జయ జయ రామ. తులసీదాస్ గారు రచించిన హనుమాన్ చాలీసా మనకందించేవారు ms రామారావు గారి మనవడు ms శ్రీనివాసరావు గారు. దాన్ని ఆలపించి మనకి అందించిన వారు ఈశ్వరి గారు. సో దయచేసి అందరూ విని తరించి శ్రీరాముల వారి కృపకి అనంత కటాక్షాలతో మనని రక్షించుగాక. జై శ్రీరామ్.
హనుమాన్ చాలీసా తులసీదాసకృతం అర్థంతో సహా శ్రీ ms రామారావు గారి మనవడు శ్రీ ms శ్రీనివాసరావు గారి గళంలో నుండి జాలువారిన శ్రీ హనుమాన్ చాలీసా. శ్రీ రామ జయ రామ జయ జయ రామ. శ్రీ శివ శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశజో దాయక ఫలచారి. శ్రీ గురుదేవుల పాదపద్మముల ధూళితో అద్దము వంటి నా మనస్సును శుభ్రపరచుకొని చతుర్విధ ఫలములను ఇచ్చు పవిత్రమైన శ్రీ రఘువర అనగా రామచంద్ర కీర్తిని నేను తలచెదను. బుద్ధిహీనతను జానికే సుమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికార్. బుద్ధిహీన శరీరమును తెలుసుకొని ఓ పవన కుమార ఆంజనేయ, నిన్ను నేను స్మరించుచున్నాను. నాకు బలము, బుద్ధి, విద్యను ప్రసాదించి నా కష్టాలను, వికారాలను తొలగించు నాయనా. జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీసతి హో లోక ఉజాగర. హనుమంత, జ్ఞానము మరియు మంచి గుణముల ఈ సముద్రము వంటి నీకు, వానర జాతికి ప్రభువైన నీకు, మూడు లోకాలను ప్రసరింప చేయు నీకు జయము జయము.
రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ. నీవు శ్రీరామునకు దూతవు, అమితమైన బలము గలవాడు, అంజనీదేవి పుత్రుడిగా పవనసుత అను నామము కలవాడు. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. నీవు మహావీరుడవు, పరాక్రమముతో కూడిన వజ్రము వంటి దేహము గలవాడవు, చెడుమతి గలవారిని నివారించి మంచిమతి గలవారితో కలిసి ఉండేటటువంటి వాడవు. కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. బంగారు రంగు గల దేహముతో మంచి వస్త్రములు కట్టుకొని మంచి చెవిదిద్దులు పెట్టుకొని ఉంగరాలు జుట్టు కలవాడు. హాదవజ్ర ఔరుధ్వజా విరాజై కాందే మూంచే జనేవు సాజై. ఒక చేతిలో వజ్రాయుధము కదా, మరొక చేతిలో విజయానికి ప్రతీకైన ధ్వజము అనగా జెండా పట్టుకొని భుజము మీదుగా జనేయుని అంటే యజ్ఞోపవీతం ధరించిన వాడవు. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. శంకరుని అవతారముగా కేసరి పుత్రుడువైన నీ తేజస్సును ప్రతాపమును చూసి జగములు వందనము చేసినవి. విద్యావాన గుణీయతి చాతుర రామకాజకరి వేగో ఆతుర. విద్యావంతుడవు, మంచి గుణములు గలవాడవు, బుద్ధి చాతుర్యము గలవాడవు అయిన నీవు శ్రీరామచంద్ర కార్యము చేయుటకు ఉత్సాహముతో ఉన్నవాడవు. ప్రభు చరిత్ర సునివే కోరసియా రామలగన సీతామన బసియా. శ్రీరామచంద్ర ప్రభు యొక్క చరిత్రను వినుటలో తన్మయత్వము పొంది శ్రీ సీతారామ లక్ష్మణులను నీ మనస్సులో ఉంచుకున్నవాడవు. సూక్ష్మరూపధరి సిహ కావా వికట రూపధరి లంకజరావా. సూక్ష్మ రూపము ధరించి సీతమ్మకు కనిపించినవాడవు, భయానక రూపము ధరించి లంకను కాల్చినవాడు.
భీమరూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సంవారే. మహాబల రూపమును ధరించి రాక్షసులను సంహరించిన వాడవు, శ్రీరామచంద్రుని పనులను నెరవేర్చిన వాడవు. లాయస జీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరషిహురలాయే. సంజీవనిని తీసుకొచ్చి లక్ష్మణుని బతికించినవాడు. నీ వల్ల శ్రీ రఘువీరుడు అనగా రాముడు చాలా ఆనందించాడు. రఘుపతి కీన్హి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి కహ భరత సమ తుమ ప్రియ భాయి. అంత ఆనందంలో ఉన్న శ్రీరాముడు నిన్ను మెచ్చుకొని తన తమ్ముడైన భరతుని వలె నీవు తనకు ఇష్టమైన వాడవు అని పలికాడు. సహసవదన తుమ్హరోయ సగావై అసకహి శ్రీపతి కంటలగావై. వేనోళ్ళ నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందంతో నిన్ను కౌగిలించుకున్నాడు. సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత హీస యమ కుబేరదిగ పాలజహాతే కవి కోవిద కహి సఖై కహాతే. సనకాది ఋషులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, విద్యా విశారదులు, ఆదిశేషుడు, యమకుబేరాది దిక్పాలురు, కవులు, కోవిదులు వంటి ఎవరైనా నీ కీర్తిని ఏమని చెప్పగలరు? తమ ఉపకార సుగ్రీవహి కీన్హ రామమిలాయ రాజపద దీన్హ. నీవు సుగ్రీవునికి చెప్పిన గొప్ప ఉపకారం ఏమిటి అంటే, ఈ సుగ్రీవునికి చేసినటువంటిది రామునితో పరిచయం చేయించి రాజపదవిని కలిగించావు. అది నువ్వు సుగ్రీవునికి చేసినటువంటి గొప్పదనం. తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయే సబ జగజాన. నీ ఆలోచనను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు. యుగ సహస్రయోజన పరపాను లీల్యాతాహి మధుర ఫలజాను. యుగ సహస్ర యోజనముల దూరములో ఉన్న భానుడిని అనగా సూర్యుడిని మధుర ఫలము అనుకొని అవలీలగా నోటిలో వేసుకున్నవాడు.
ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలధిలాంగి గయే అజరజనాహి. అలాంటిది శ్రీరామ ప్రభు ముద్రిక ఉంగరమును నోట కరిచి సముద్రాన్ని ఒక్క ఉదుటన దూకావు అంటే ఆశ్చర్యమేముంది? దుర్గమ కాజ జగతికే తేజే సుగమానుగ్రహ తుమ్హరే తేతే. జగములో దుర్గమ వలె కష్టమైన పనులు నీ అనుగ్రహం వలన సుగమం కాగలవు. రామదువారే తుమరకవారే హోతనాజ్ఞా విను పైటారే. శ్రీరామ ద్వారానికి నీవు కాపలాగా ఉన్నావు. నీ అనుమతి లేకపోతే ఎవరైనా అక్కడే ఉండిపోవాలి. సబ సుఖలహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహు కోడరనా. నీ ఆశ్రయములో అందరూ సుఖంగా ఉంటారు. నీవే రక్షకుడవు అయితే ఇంకా భయం ఎందుకు? ఆపన తేజ సంహారో ఆపై తీనో లోకహాంకతే కాంపై. నీ తేజస్సును నీవే నియంత్రించగలవు. నీ కేకతో మూడు లోకాలు కంపించగలవు. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై. భూతాలు ప్రేతాలు దగ్గరకు రావు. మహావీర అనే నీ నామము చెప్తే చాలు. నాసై రోగహరై సబ పీర జపత నిరంతన హనుమత వీర. రోగములు నశిస్తాయి, పీడలు హరించబడతాయి ఓ హనుమంత వీర నీ జపం వలన. సంకటసే హనుమాన చూడావై మన క్రమ వచన ధ్యాన జోలావై. మనస్సు కర్మ వచనము చేత ధ్యానము చేస్తే సంకటముల నుంచి ఓ హనుమంత నీవు విముక్తిని చేయగలవు. సబ పర రామ తపస్వీ రాజా తినకే కాజా సకల తుమ సాజా. అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు, ఆయనకే నీవు సంరక్షకుడవు. ఔర మనోరథ జో కోవిలావై సోయి అమిత జీవన ఫలభావై. ఎవరు కోరికలతో నీ వద్దకు వచ్చినా వారి జీవితంలో అమితమైన ఫలితాలను ఇవ్వగలవు. చారో యుగ ప్రతాప తుమ్హారా హై పరసిద్ధ జగత ఉజియారా. నాలుగు యుగాలలో నీ ప్రతాపము ప్రసిద్ధము మరియు జగత్తుకు తెలియపరచబడినది. సాధు సంతకే తుమరకవారే అసుర నికందన రామదులారే. సాధువులకు సంతులకు నీవు రక్షకుడవు, అసురులను అంతము చేసిన వాడవు, రాముని ప్రేమపాత్రుడవు. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హా జానకి మాత. 8 సిద్ధులు 9 నిధులు ఇవ్వగలిగిన శక్తి జ్ఞానకి మాత అయినటువంటి శక్తి కలిగినటువంటి జానకి మాత నీకు వరంగా ఇచ్చింది. ఆవిడ నీకు ఈ అష్టసిద్ధులు 9 నిధులు ఇవ్వగలిగినటువంటి శక్తి జానకి మాత నీకు వరంగా ఇచ్చింది. రామ రసాయన తుమ్హరే పాస సాదా రహో రఘుపతి కే దాస. నీ వద్దనున్న రామరసామృతం ఉన్నది చూడు, తుమ్హరే పాస, నీ దగ్గర ఉన్నదే రామరసాయన తుమ్హరే పాస, దాంతో ఎల్లప్పుడూ రఘుపతికి దాసునిగా ఉండగలవు. తుమ్హరే భజన రామ కోపావై జన్మ జన్మకే దుఃఖ బిసరావై. నిన్ను భజిస్తే శ్రీరాముడు లభించి జన్మ జన్మలలో దుఃఖాల నుండి విముక్తుడను ఇవ్వగలను అంటాడు. అంతకాల రఘుపతి ఉరజాయి జహా జన్మ హరిభక్త కహాయి. అంత్యకాలమున శ్రీ రఘుపతి పురమునకు వెళితే తర్వాత ఎక్కడ పుట్టినా హరిభక్తుడని కీర్తింపబడతాడు. ఔరదేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరయి. వేరే దేవతలను తలుచుకునే అవసరం లేదు, ఒక్క హనుమంతుడే సర్వసుఖాలు కలిగించగలడు. సంకట హటై మిటై సబ పీర జో సుమిరో హనుమత బలవీర. కష్టాలు తొలగిపోతాయి, పీడలు చెరిగిపోతాయి ఎవరైతే బలవీరుడైన హనుమంతుని స్మరిస్తారో వారికి. జై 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 హనుమాన గోసాయి కృపా కరుహు గురుదేవకి నాయి. జై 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 హనుమాన స్వామికి గురుదేవుల వలె మాపై కృపను చూపుము. యహ శతవార పాఠ కర కోహి చూటహి బందీ మహాసుఖ హోయి. ఎవరైతే 100 సార్లు దీనిని పఠిస్తారో బంధముక్తులై మహాసుఖవంతులు అవుతారు. జోయహ పడై హనుమాన చాలీసా హోయ సిద్ధి సఖీ గౌరీస.
ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను చదువుతారో వారి సిద్ధికి గౌరీశుడే అనగా సాక్షాత్తు శివుడు సాక్షి. తులసీదాస సదా హరిచేర కీ జైనాద హృదయ మహడేరా. తులసీదాసులే నేను కూడా ఎల్లప్పుడూ హరికి హనుమకు సేవకుడిని కాబట్టి నా హృదయమును కూడా నీ నివాసముగా చేసుకో ఓ నాదా హనుమంత. పవన తనయ సంకటహరణ మంగళమూరతి రూప్ రామలఘన సీతా సహిత హృదయ బసహు సురభూ. పవనకుమార, సంకటములను తొలగించువాడా, మంగళమూర్తి స్వరూప ఓ హనుమంత, జయము జయం. సర్వేజన సుఖినో భవంతు.